తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిరవధిక వాయిదా పడ్డాయి. ఈసారి బడ్జెట్ సమావేశాలు వాడి వేడిగా జరిగాయి. ఈ నెల పన్నెండున ప్రారంభమైన శాసనసభ బడ్జెట్ సమావేశాలు పదకొండు రోజుల పాటు కొనసాగాయి. ఈ సెషన్లో పలు చారిత్రాత్మక బిల్లులు ఆమోదం పొందాయి. బడ్జెట్ సమావేశాల చివరి రోజున కీలక బిల్లులకు సభ ఆమోదం లభించింది. ఆ వివరాలు చూద్దాం.
శాసనసభ బడ్జెట్ సమావేశాలు గురువారంతో ముగిశాయి. చివరి రోజు ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం తెలిపిన తర్వాత ఉభయ సభలను నిరవధిక వాయిదా వేశారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. ఈ నెల పన్నెండున సమావేశాలు ప్రారంభం కాగా మొత్తం పదకొండు రోజుల పాటు తొంభై ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల పాటు సభ జరిగినట్లు శాసనసభ వ్యవహారాల శాఖ వెల్లడించింది. పన్నెండున శాసనసభ సంయుక్త సమావేశాలను ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగించారు. పదమూడు, పదిహేను తేదీల్లో బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లుపై చర్చ తర్వాత బిల్లులకు ఆమోదముద్ర వేశారు. పంతొమ్మిదిన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు బడ్జెట్పై చర్చ జరిగింది. గురువారం ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చించి ఆమోదించారు. ఈ సమావేశంలో పలు కీలక బిల్లులకు ఆమోదం లభించింది. బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపింది. స్థానిక సంస్థలతో పాటు విద్యా, ఉద్యోగాల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించే బిల్లుకు శాసనసభ, శాసనమండలి ఆమోదం తెలిపాయి. ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేసింది. దీంతో దేశంలో ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది. వీటితో పాటు మొత్తం పన్నెండు బిల్లులను ఉభయ సభలు పాస్ చేశాయి. వీటితో పాటు డీలిమిటేషన్కు వ్యతిరేకంగా తీర్మానం చేయడంతో పాటు బీసీ రిజర్వేషన్ పెంపుపై ప్రవేశపెట్టిన రెండు తీర్మానాలకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. గోర్బోల్ లంబాడీ భాషను ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలనే మరో తీర్మానాన్ని కూడా అసెంబ్లీ ఆమోదించింది. Bureau report.